ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో kurnoolకి ప్రత్యేక స్థానం ఉంది. పలువురు ముఖ్య నేతలు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర స్థాయి నేతలుగా ఎదిగారు. అలాంటి చోట ఇప్పుడు ఆసక్తికర పోరుకి రంగం సిద్ధమవుతోంది. ముఖ్య నేతలు అందరూ ఒకే పార్టీలో ఉన్నా ఆ పార్టీ మాత్రం సత్తా చాటలేకపోవడం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. kurnool జిల్లాలో రాజకీయంగా బలమైన కుటుంబాలు కొన్ని ఉన్నాయి. వీటికి ఒకటికి మించి సెగ్మెంట్లలో పట్టు ఉంది. అటువంటి వాటిల్లో కోట్ల, కేఈ, భూమా కుటుంబాలు ఉన్నాయి. వీరు వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటారు అనేది ఉత్కంఠ రేపుతోంది. kurnool TDPకి కేఈ కృష్ణమూర్తి కీలక నేతగా ఉండేవారు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవడంతో ఆయన కుటుంబం పార్టీలో ఒంటరైన పరిస్థితి నెలకొంది. కేఈ కుటుంబం గత కొన్ని దశాబ్దాలుగా kurnool జిల్లాలో టీడీపీ తరపున రాజకీయం చేస్తూ వచ్చింది. ప్రత్తికొండ, డోన్ నియోజకవర్గాల్లో ఆ కుటుంబం పోటీ చేస్తూ వస్తోంది. 2014 ఎన్నికల వరకు ప్రత్తికొండ నుంచి కేఈ కృష్ణమూర్తి పోటీ చేస్తూ వచ్చారు. టీడీపీకి ఇది బలమైన నియోజకవర్గం. 7 సార్లు టీడీపీ విజయం సాధించింది. డోన్లోనూ టీడీపీకి పట్టుంది. అక్కడ కూడా కేఈ కుటుంబం నుంచి కేఈ కృష్ణమూర్తి, కేఈ ప్రభాకర్ 7 సార్లు విజయం సాధించారు. అయితే ఈసారి డోన్ నియోజకవర్గం నుంచి కేఈ కుటుంబాన్ని చంద్రబాబు దూరం చేశారు. డోన్ టీడీపీ అభ్యర్థిగా ధర్మవరం సుబ్బారెడ్డిని గతంలోనే ప్రకటించారు. సుబ్బారెడ్డికే టికెట్ ఇస్తున్నట్లు ఆయన తేల్చారు. ఇది కేఈ కుటుంబానికి రుచించలేదు. కేఈ ప్రతాప్ తాను డోన్ నుంచి పోటీ చేయనని ప్రకటించినా కేఈ ప్రభాకర్ మాత్రం పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అయినా బాబు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. డోన్లో కేఈ కుటుంబానికి పట్టుంది. వారికి ప్రత్యేకమైన ఓటు బ్యాంకు ఉంది. అలాంటి చోట ధర్మవరం సుబ్బారెడ్డికి టికెట్ ఖరారు చేయడం కేఈ కుటుంబానికి మింగుడు పట్టడం లేదు. దీంతో కేఈ ప్రభాకర్ ఆలూరులో పోటీ చేయాలని భావిస్తున్నారు. ఆలూరులోనూ కేఈ కుటుంబానికి బలమైన వర్గం ఉంది. అయితే ఇదే నియోజకవర్గంలో కోట్ల సుజాతమ్మతో పాటు మాజీ ఎమ్మెల్యే వీరభద్రగౌడ్ వర్గాలు బలంగా ఉన్నాయి. ఆలూరులో కోట్ల సుజాతమ్మ పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇక్కడ వరుసగా 2 సార్లు టీడీపీ ఓటమి పాలవుతోంది. 2014లో వీరభద్రగౌడ్, 2019లో సుజాతమ్మ ఓటమి పాలయ్యారు. దీంతో ఈసారి తనకు అవకాశం ఇవ్వాలని కేఈ ప్రభాకర్ కోరుతున్నారు. ప్రత్తికొండ శ్యాంబాబుకు కేటాయిస్తారు కాబట్టి తనకు ఆలూరు ఇవ్వాలని ప్రభాకర్ గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. కానీ అధిష్టానం నుంచి హామీ లభించడం లేదు. దీంతో కేఈ కుటుంబం మనస్తాపానికి గురైందని జిల్లా టీడీపీ భావిస్తోంది. ప్రస్తుతం కేఈ కుటుంబం సైలెంట్ గానే ఉంది. ఇక కోట్ల ఫ్యామిలీ కూడా kurnoolలో స్ట్రాంగ్ గానే ఉంది. గత ఎన్నికల్లో kurnool ఎంపీగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ఆలూరు అసెంబ్లీ నుంచి కోట్ల సుజాతమ్మ పోటీ చేశారు. అయితే వీరికి ఛాన్స్ దక్కుతుందా అన్న ప్రశ్న తలెత్తుతోంది. కోట్ల, కేఈ కుటుంబాలకు మొదటి నుంచి పడదు. దశాబ్దాల వైరముంది. 2019లో బలవంతంగా కలిసి పనిచేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు ఆయా కుటుంబాలకి సీట్లు దక్కడమే కష్టంగా మారింది. కేఈ ప్రభాకర్ ఆలూరు లేదా kurnool ఎంపీగా పోటీ చేస్తానని గతంలో ప్రకటన చేశారు. ఆయన వ్యాఖ్యలపై Aluru incharge Kotla Sujathamma, Kurnool parliament incharge Kotla Suryaprakash Reddy అప్పట్లోనే ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఆలూరు నుంచే పోటీ చేస్తానని కోట్ల సుజాతమ్మ ఇప్పటికే ప్రకటించగా, సూర్యప్రకాష్ రెడ్డి కూడా kurnool ఎంపీగానే పోటీ చేస్తానని, ఎమ్మెల్యేగా పోటీ చేయనని బహిరంగంగానే ప్రకటించారు.
ఎమ్మిగనూరులో ఎంపీ కార్యాలయాన్ని కొనసాగిస్తున్నారు. దీంతో అసలు ఎవరికి టికెట్స్ దక్కుతాయి అనేది కీలకంగా మారింది. ఇదే సమయంలో ఆలూరులో 2014లో పోటీ చేసి ఓడిపోయిన వీరభద్రగౌడ్ తాను మళ్లీ పోటీ చేస్తానని ప్రకటించడం పార్టీ శ్రేణుల్లో కలకలం రేపుతోంది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మిగనూరులో టీడీపీ ఆఫీస్ కొనసాగించడంపై అక్కడి పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి ఆగ్రహంగా ఉన్నారు. ఇలా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్నారు. ఇక డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జిను మార్చాలని కేఈ ప్రభాకర్ అనుచరులు హంగామా చేస్తున్నారు. అయితే ధర్మవరం సుబ్బారెడ్డి వచ్చాక పార్టీ బలపడింది అని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. దీంతో డోన్ దక్కదని కేఈ ఫ్యామిలీ ఫిక్స్ అయిపోయింది. ఇక భూమా కుటుంబ పరిస్థితి అర్థం కాకుండా ఉంది. నంద్యాల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎన్ఎండి ఫరూక్ ని టీడీపీ గతంలోనే నియమించింది. టికెట్ కూడా ఖచ్చితంగా ఆయనకే ఖరారైనట్లేనని చెబుతున్నారు. దీంతో భూమా బ్రహ్మానందరెడ్డి వర్గంలో కలకలం తారాస్థాయికి చేరుకుంది. ఇన్ని రోజులు పార్టీని అంటిపెట్టుకుని ఎన్నో రకమైన ఒడిదుడుకులు ఎదుర్కొని ఇప్పుడు టికెట్ లేదంటే ఎలా అని భూమా బ్రహ్మానందరెడ్డి వర్గం వాపోతోంది. నంద్యాల పార్టీ అసెంబ్లీ నియోజకవర్గానికి రెబల్ అభ్యర్థిగానైనా ఒంటరిగా బరిలోకి దిగుతానని బ్రహ్మానందరెడ్డి వర్గం నేతలు అంటున్నారు. అటు ఆళ్లగడ్డలోనూ భూమా అఖిలప్రియకి ఛాన్స్ దక్కుతుందా అనేది ప్రశ్నగా మారింది. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ టీడీపీ టికెట్ ఆశిస్తున్నారు. ఇదే సీటుపై భూమా కుటుంబ సన్నిహితుడు ఏవి సుబ్బారెడ్డి కూడా కర్చీఫ్ వేయడం పొలిటికల్ హీట్ పెంచింది. ఎన్నికల్లో పోటీకి ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. తనకు ఆళ్లగడ్డ రాజకీయాలలో సుదీర్ఘ అనుభవం ఉందని అంటున్నారు. వాస్తవానికి భూమా, ఏవి కుటుంబాలకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నాగిరెడ్డి మరణం తర్వాత దూరం వచ్చింది. ప్రస్తుతం అఖిలప్రియ, ఏవి సుబ్బారెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇప్పుడు ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఈ హీటు మరింత పెరుగుతోంది. ఇలా ఎవరికి వారే టికెట్ కోసం ప్రయత్నాలు చేయడంతో టీడీపీ పరిస్థితి మరింత తీసికట్టుగా తయారైంది. గత ఎన్నికల్లో ఉమ్మడి kurnool జిల్లాలోనే టీడీపీకి అడ్రస్ లేకుండా పోయింది. మరో 2-3 నెలల్లో ఎన్నికలు రానుండటంతో తిరిగి పుంజుకోవడానికి టీడీపీ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే నేతల మధ్య విభేదాలు, ఐక్యత లేకపోవడం మైనస్ అయ్యాయి. ఇక కుటుంబానికి ఒకే టికెట్ ఇస్తామనే నిర్ణయాన్ని టీడీపీ అమలు చేస్తే కోట్ల, కేఈ, భూమా ఫ్యామిలీలు టికెట్ల కోత తప్పదు. గతంలో ఎన్నికల సమయంలో ఎంపీ, ఎమ్మెల్యేలకు టికెట్లను కోట్ల, కేఈ కుటుంబాలు డిసైడ్ చేసేవి. అటువంటి వారు ఇప్పుడు సొంత సీట్ల కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితులు రావడం రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే దానికి ఓడలు బండ్లు అనే సామెతకు సెట్ అవుతాయన్న కామెంట్స్ నిజం చేస్తున్నాయి.